హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి సెవెన్ సీటర్ కార్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇది ఒక మంచి లగ్జరీ వెహికల్. అండ్ ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి ఎక్సెల్ సిక్స్ జెటా వేరియంట్. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఈ- ఈ వెహికల్ కాకపోయినా ఇంకేదైనా వెహికల్ కోసం అన్వేషణలో ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి మన ఛానల్ని విజిట్ అవ్వండి. మన ఛానల్లో చాలా వరకు like Innova Crysta, Brezza and i twenty and EcoSport, ఈ ఎర్టిగా, స్విఫ్ట్ డిజైర్ ఇలాంటి చాలా వెహికల్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఏదైనా వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ అనేది టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నంబర్ లేదంటే ఆ వెహికల్ సేల్ అయిపోయినట్టు. ఒకవేళ నంబర్ ఉన్నట్టయితే కనుక డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ అనేది విజిబుల్గా ఉంటుంది. ఆ నంబర్ ప్లేట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సంబంధిత షోరూమ్కి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. ప్రతి ఒక్కటి జెన్యున్గా ఉంది అంటే అప్పుడు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెళ్ళే ముందు అయితే కనుక మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. షోరూమ్ ట్రాక్ తీసుకున్నా సరే మీకు వెహికల్ మీద అవగాహన ఉంటే మీరే వెళ్ళొచ్చు, లేదంటే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళొచ్చు. తీసుకెళ్ళిన తర్వాత టెస్ట్ డ్రైవ్ చేసి తర్వాత అన్ని రకాలుగా బాగుంది అనిపిస్తే అప్పుడు ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ ఎక్కువ అని అస్సలు అనుకోకండి. చాలా వరకు నెగోషియేషన్స్ కూడా ఉంటాయి. సో అట్లనే ఇంకోటి రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ముందు ముందు సెకండ్ హ్యాండ్ కార్స్ అప్డేట్స్ అయితే నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంటాయి. మా ఛానల్ ద్వారా మీకు కూడా మంచి వెహికల్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి XL six Zeta variant, seven seater vehicle, petrol engine vehicle, manual transmission. ఈ వెహికల్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే మనకి సీట్ కవర్లు వందకి తొంభై శాతం వరకు ఉన్నాయి. అట్లనే టచ్ స్క్రీన్ కూడా ఈ వెహికల్కి అయితే వస్తుంది. అండ్ ఈ వెహికల్ ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. మనకి మిడిల్ రోలో చూసుకున్నట్లయితే బకెట్ సీట్స్ అయితే వస్తాయి, కెప్టెన్ సీట్స్ అంటారు. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఈ వెహికల్కి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అట్లనే నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ పరంగా చూసుకుంటే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి బాడీ పరంగా అయితే లేవు. వెహికల్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నారు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి వీడియోలో చూపించినట్టుగా ఉందా లేదా అనేది చూసి వచ్చిన తర్వాత కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. వెహికల్ ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ పరంగా అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. అండ్ ఈ వెహికల్కి చూసుకున్నట్లయితే ఇది టచ్ స్క్రీన్ ఉంటుంది, reverse camera, parking sensors, auto climate control A C and steering కంట్రోల్స్తో పాటు నాలుగు power windows and electrical adjustable side mirrors and push button start engine, keyless entry అయితే ఈ వెహికల్కి అయితే ఉంటుంది.
వెహికల్ ఇన్సూరెన్స్ పరంగా చూసుకుంటే దీనికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉన్నది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు. వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత అన్ని రకాలుగా నచ్చితేనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. Two thousand twenty one manufacturing, two thousand twenty two registration vehicle, Maruti X L six Zeta variant, push start engine vehicle ఇది. ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వచ్చి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తాము. అండ్ ఇంకొకటి ఫైనాన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది మీ సిబిల్ని బేస్ చేసుకొని. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయరు, మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.